మనం స్లాబ్ వేసేటప్పుడు సెంట్రింగ్ డబ్బాలకి టేప్ వేయడం చూస్తూ ఉంటాం. కొంతమంది వేయరనుకోండి. అసలు ఈ టేప్ అనేది ఎందుకు వేయాలంటే ఆ రెండు డబ్బాలు గ్రిప్ కోసం కాదు. టేప్ అనేది వేయకపోతే మనం స్లాబ్ వేసేటప్పుడు కాంక్రీట్ అనేది మొత్తం సిమెంట్, ఇసుక, వాటర్ మూడు కలుపుతాం కదా, నీళ్ళు కొంచెం ఎక్కువైనప్పుడు లేకపోతే తక్కువన్నా కానీ స్లర్రీ మొత్తం అంటే సిమెంటు వాటర్ స్లర్రీ లాగా ఉంటుంది కదా, అది మొత్తం దాంట్లో నుంచి కారిపోయి అక్కడ ఓన్లీ కంకర అనేది ఉంటుంది. అందువల్ల మనం టేప్ అనేది కంపల్సరీ వేసుకోవాలి. ఆ టేప్ వేసుకుంటే దాంట్లో ఉండే స్లర్రీ మొత్తం పైన అక్కడ సెటిల్ అయిపోయి కింద మనకి సర్ఫేస్ అనేది నీట్గా ఉంటుంది. లేకపోతే అక్కడ దాంట్లో నుంచి ఇసుక, సిమెంటు మొత్తం కారిపోయి ఓన్లీ కంకర కంకరే మిగిలిద్ది. కొన్నిసార్లు ఆ కంకరలో నుంచి నీళ్లు లీక్ అవ్వడం కూడా అవుతుంటుంది. కాబట్టి ఇది సరిగ్గా జాగ్రత్తగా చేసుకోకపోతే స్లాబ్ లీక్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇంకోటి, కింద సర్ఫేస్ అనేది స్మూత్గా ఉండదు. నెక్స్ట్ కంకర తేవడం వల్ల మళ్ళీ దాన్ని మొత్తం మనం చిప్పింగ్ చేసుకొని నీట్గా చేసుకోవాల్సి వస్తుంది.
లేదంటే సిమెంట్ వెళ్ళిపోయి స్ట్రెంత్ అనేది తగ్గిపోతుంది కాంక్రీట్లో.